హలో అండి, నమస్తే. Welcome back to my channel srash designs. ఒక మంచి డ్రెస్తో మేము ముందుకు వచ్చాను. డ్రెస్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది నేను మీషోలో నుంచి ఆర్డర్ పెట్టాను. ప్రైస్ వచ్చేసి 377 రూపీస్ పడింది నేను పెట్టేటప్పుడు. బట్ ఇప్పుడు 20 రూపీస్ లెస్ అయినట్టుంది, 355 ఉండింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ రేయాను అండ్ సైజ్ వచ్చేసి ఎస్ నుంచి XXXL వరకు ఉన్నాయి. కలర్స్ కూడా 3 4 ఉన్నట్టున్నాయి. నేను డ్రెస్ కోడ్ మెన్షన్ చేస్తాను. ఏదో ఆఫర్ కూడా వచ్చినట్టుంది. సో మీషోలో ఇలాగా ట్యాగ్ చేసి ఆర్డర్ పంపారు సేలర్స్ అంటే ఖచ్చితంగా బ్రాండ్ వాళ్ళయ్యే అంటారు. నేను వాళ్ళ బ్రాండ్ నేమ్ కూడా చూశాను, స్నేహాస్ డ్రెస్సెస్ అంట. వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్గానే ఉన్నాయి. నేను 2 or 3 times పెట్టినట్టున్నాను. మనకి స్మార్ట్ కాయిన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో డ్రెస్ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఒక పార్ట్ దగ్గర చూసుకుంటే నెక్ దగ్గర నెట్ మీద థ్రెడ్ ఎంబ్రాయిడరీతో వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఫిష్ కట్ ఇచ్చారు. ఎల్బో దాకా బాగానే ఉండింది. ఎల్బో కింద నుంచి ఫిష్ కట్ మోడలు. మనకి మెరూన్ డ్రెస్ మీద గోల్డ్ అంటే క్రీమ్ కలర్ తోటి డాట్స్ లాగా డిజైన్ లాగా ప్రొవైడ్ చేసి ఇచ్చారు, చాలా బాగుంది. Of course maroon and cream colour ఎప్పుడూ బాగుంటాయి కాంబినేషన్. మనకి డ్రెస్ ఎడ్జ్లో కూడా సేమ్ డాట్స్తోనే డిజైన్ చేసి ఇచ్చారు. మిగతా బాడీ పార్ట్ దగ్గర క్రీమ్ కలర్తో ఫ్లోరల్ ప్రింట్ లాగా ఇచ్చారు, బాగుంది. అండ్ నెక్ దగ్గర కూడా స్టోన్స్ లాంటివి ప్రొవైడ్ చేశారు, లైన్స్ లాగా. నెక్ వచ్చేసి రౌండ్ నెక్, చాలా బాగుంది. బ్యాక్స్ అన్న మనకి నెక్ డీప్ నెక్ ఏమి ఇవ్వలేదు. అండ్ స్లిట్ లాంటిది కూడా ప్రొవైడ్ చేశారు బెల్ట్ పెట్టుకోవడానికి. డ్రెస్కి హైలైట్ బెల్ట్ అని చెప్పాను కదా, సో బెల్ట్ కూడా మనకి క్వాలిటీదే ఇచ్చారు. అండ్ సెల్ఫ్ కలర్ బెల్టే వచ్చింది. మనం దీనికి cream colour chunni and cream colour లెగ్గిన్తో pair up చేసుకోవచ్చు, చాలా బాగుండిద్ది. సో నేను మామూలుగా వీడియో నార్మల్గా తీసేస్తున్నాను కదా అని నేను లెగ్గిన్ ఏం వేసుకోకుండా డైరెక్ట్గా వేసేసుకున్నాను డ్రెస్ మీద. నాకు లూజ్ అయ్యింది డ్రెస్. నేను ఎక్సెస్ మామూలుగా నా సైజు ఒక్కొక్కసారి ఎస్ కూడా సరిపోతాయి. ఈ డ్రెస్ ఎందుకు చాలా లూజ్ అయింది. నేను రిటర్న్ పెడదాం అనుకున్నాను ఒకవేళ ఇట్లాగే డిఫాల్ట్గా వస్తే, బట్ నాకు బాగా నచ్చి ఉంచేసుకుంటున్నాను. కాకపోతే డ్రెస్ అడ్జస్ట్ చేయించుకోవాలంతే.
నేను ఈ మోడల్ ఎప్పుడు ట్రై చేయలేదు, అందుకే నాకు ఆ బెల్ట్ పెట్టుకోవడం కూడా సరిగా రాలేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. చాలా లూజ్ అయిందని చెప్పాను కదా, అదే ఓవరాల్ లుక్ అయితే అది డ్రెస్ది చాలా షైన్ అవుతుంది. అండ్ ఏ స్కిన్